నమస్తే, welcome to our channel. Teacher MLC ఎన్నికల పోలింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపు పోలింగ్ మొదలయ్యి చాలా సమయం కూడా అయిపోయింది. అయితే ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే ఈ పోలింగ్ అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మొత్తం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో అయితే దాదాపు 38 పోలింగ్ సెంటర్లను అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ 5000కు పైగా టీచర్స్ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. అయితే సెంటర్స్ దగ్గర చాలా వరకు చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ ఉంది. మనం చూసుకున్నట్లయితే సెంటర్ బయట 200 మీటర్ల పరిధిలో ఎవరు కూడా ఉండకుండా 144 సెక్షన్ కూడా అమలు చేశారు. దాంతో పాటుగా ఎలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు కానివ్వండి, ఫోన్స్ కానివ్వండి, కేంద్రం లోపలికి కూడా అనుమతించిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఏవైతే ఎలక్ట్రికల్ వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా 200 మీటర్ల పరిధి బయటే ఉంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే దాదాపు సెంటర్ దగ్గరలో నలుగురు ఐదుగురికి మించి ఎవరు కూడా గుమికూడకుండా ఉండాలని చెప్పి కూడా మనకు చెప్తున్నటువంటి ఇది ఉంది. దీని బయట ట్రాఫిక్ కూడా చాలా వరకు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి కాకుండా ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పక్క రూట్కి మళ్లించేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అయితే చాలా వరకు టీచర్స్ ఇప్పటికే తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. దాదాపు ఉత్తరాంధ్ర మొత్తం తీసుకున్నట్లయితే 10 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. 10 మందిలో ముఖ్యంగా ముగ్గురు పేరు మాత్రం మనకి ఇప్పటికే తెలుసు. ముగ్గురు అభ్యర్థులు మాత్రం ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. ఒకరు ఏపీటీఎఫ్కి సంబంధించినటువంటి రఘువర్మ, అదేవిధంగా పిఆర్టీయూకి సంబంధించినటువంటి గాదా శ్రీనివాసరావు, అదే పీడిఎఫ్ కోరెడ్ల విజయగౌరి. అయితే ఈ ముగ్గురు మధ్య మాత్రం పోటీ మాత్రం చాలా టఫ్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 4 గంటల లోపు ఎవరైతే ఇక్కడ పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకుంటారో టీచర్స్ అందరికీ కూడా ఓటు హక్కును కల్పిస్తాము అంటున్నారు. 4 గంటల తర్వాత ఎవరైతే పోలింగ్ కేంద్రాలకు వస్తారో ఓటు హక్కు కోసం వాళ్ళకి మాత్రం ఎలాంటి అనుమతి ఉండదని కూడా చెప్తున్నారు. ఈ ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్కి సంబంధించి ఇక్కడ దాదాపు 18 ఓట్లు అయితే పోలవుతున్నాయి. 1800 మంది టీచర్స్ తమ యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకోబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడికి చాలా వరకు జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కూడా వచ్చి మాట్లాడుతున్నారు. అసలు ఆయన కూడా అసలు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాం.
శ్రీకాకుళం జిల్లా MLC, member of legislative council, Srikakulam జిల్లా. ఇది Srikakulam, Vizianagaram, Manyam and Visakhapatnam teacher constituency ఎన్నికలు అంటే actual polling procedure, voting procedure ఈ రోజు పొద్దున 31 పోలింగ్ స్టేషన్స్లో శ్రీకాకుళం డిస్టిక్లో మొదలైంది. చాలా ప్రశాంతంగా ఇప్పటి వరకు ఒక 23, ఇప్పటి వరకు అంటే 10 గంటలకి, పొద్దున 10 గంటలకి 23% ఓటింగ్ కంప్లీట్ అయింది. దీంట్లో మన ఆర్డిఓస్, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్, అదే nodal officer, election nodal officer ఆ స్థాయిలో ఉండి వాళ్ళ పర్యవేక్షణలో అంతా ఈ ఓటింగ్ ప్రొసీజర్ జరుగుతుంది. మన శ్రీకాకుళంలో 31 పోలింగ్ స్టేషన్, అలాగే 3 డిస్ట్రిబ్యూషన్ సెంటర్. అది నిన్ననే డిస్ట్రిబ్యూషన్ పని అయిపోయింది. ఈ రోజు రిసెప్షన్ సెంటర్ అదే స్థానంలో, అంటే మన డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో శ్రీకాకుళం, పలాస, అలాగే టెక్కలిలో ఈరోజు మనం రిసెప్షన్ సెంటర్స్ కూడా మనం పెట్టాం. ఓటింగ్ ప్రొసీజర్ ఈ 4 వరకు, సాయంత్రం 4 గంటల వరకు ఈరోజు ఉంటుంది. సో 4 గంటలకి మ్యాక్సిమం మా అయితే ఒక అక్కడ ఓటర్స్ ఉండిపోయారంటే ఒక 5 o'clock వరకు ఓటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ అదే బస్సులో ఎక్కి రూట్ ఆఫీసర్ ద్వారా మనం ఈ అన్ని పోలింగ్ పార్టీస్ రిసెప్షన్ సెంటర్కి ఈరోజు సాయంత్రం అక్కడక్కడ రిసెప్షన్ సెంటర్స్ వరకు చేరిపోతాయి. అక్కడ ఇంకొకటి ఒక 2-3 అవర్స్ అక్కడ ఇంకా రిసెప్షన్ సెంటర్లో పని ఉంటుంది. మరి ముఖ్యంగా అక్కడ పోల్డ్ బ్యాలెట్ పేపర్, ఇది కాకుండా నాన్ స్టాట్యూటరీ ఈ మటీరియల్ అది కూడా కలెక్ట్ చేయడం. ఇది కాకుండా అక్కడ అంతా ఒక క్లోజ్డ్ వెహికల్లో డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో పెట్టి అక్కడి నుంచి విశాఖపట్నంలో ఉన్న ఏయు ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ బ్లాక్లో అక్కడ స్ట్రాంగ్ రూమ్ మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సంబంధించి MLC election సంబంధించి పెట్టడం జరిగింది. అక్కడికి ఈరోజు రాత్రి 1 గంట, 2 గంట, లేకపోతే రేపు early morning 3 o'clock, 4 o'clock వరకు ఆర్డిఓస్ పర్సనల్గా వాళ్ళు ఈ ఓల్డ్ మటీరియల్ అంతా విశాఖపట్నం తీసుకువెళ్తారు. Then తర్వాత మనకి counting procedure Vizianagaram, sorry, Visakhapatnam district collector sir ఆధ్వర్యంలో అక్కడ ముందుగా సాగుతుంది. ఈరోజు మన ప్రతి ఒక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, అది ప్రైవేట్ అనొచ్చు లేకపోతే గవర్నమెంట్ కూడా ఉండొచ్చు, మనం సెలవు వచ్చాం కాబట్టి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి మీరు ముందుగా రండి, మీ ఓట్ హక్కు మీరు వినియోగించండి. ఇది కాకుండా మన డిస్ట్రిక్ట్ యంత్రాంగం తరఫున ఒక కంట్రోల్ రూమ్ కానీ, తర్వాత ప్రతి ఒక్క 31 పోలింగ్ స్టేషన్లో ఈ AMF, assured minimum facilities, drinking water, toilet, queue line system management అంతా మనం చేసాము. పోలింగ్ పార్టీస్లో టోటల్ ఒక నలుగురు ఉన్నారు. నలుగురితో పాటు ఒక మైక్రో అబ్జర్వర్, ఇంకొకటి పోలీస్ ఆఫీసర్ కూడా పోలింగ్ పార్టీస్లో ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. నెక్స్ట్ ఓటింగ్ పర్సంటేజ్ ఒక 12 o'clockకి వస్తుంది. అదే కూడా మీడియా మిత్రులకి అప్పటికప్పుడు 2 అవర్స్లో మనం చెప్తాము. సో కాబట్టి ఇప్పటివరకు ఏం ఇష్యూ రాలేదు. ఎటువంటి ఇష్యూ వస్తే మన ఆర్డిఓస్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో రెడీగా ఉన్నారు. కంట్రోల్ రూమ్ కూడా డిస్టిక్ స్థాయిలో మనం ఏర్పాటు చేశాము. సో కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఓటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ సాయంత్రం లేట్ నైట్ రిసెప్షన్ కూడా అయిపోయి విశాఖపట్నం ఏయు ఇంజనీరింగ్ బ్లాక్లో అక్కడ కూడా పోల్డ్ మెటీరియల్ మనం ఆర్డీఓ ఆధ్వర్యంలో మనం పంపిస్తాం. Thank you.
ప్రస్తుతం జిల్లా ఎస్పీ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి కూడా ఇక్కడ చేరుకున్నారు. ఆయన కూడా ఈ ఎన్నికలకు సంబంధించి చాలా వరకు ఎలా జరుగుతుంది, ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకున్నారో చెప్తున్నారు. ఒకసారి ఆయన బయట కూడా విందాం.
అందరికీ నమస్కారం అండి. మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు మార్నింగ్ 8 o'clockకి పోలింగ్ స్టార్ట్ అయింది. సో ఇప్పటివరకు 10 o'clock వరకు 24%, 23, 24% అయినట్లుంది. సో 11 o'clockకి మనకు అది 30+ దాటుతుంది. సో ఓవరాల్గా అన్ని 30 లొకేషన్స్లో 31 పోలింగ్ స్టేషన్స్లో కూడా పీస్ఫుల్గా జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనం ఓవరాల్గా అరౌండ్ 300 పోలీస్ తోటి ప్రాపర్ సెక్యూరిటీ అరేంజ్ చేయడం జరిగింది. ఈ 100 మీటర్ రూల్ కావచ్చు, అక్కడ ప్రాపర్గా ఫ్రిస్కింగ్ చేసి పంపించడం కావచ్చు, ఇదంతా జరుగుతుంది. దీంతో పాటుగా ఎవరెవరైతే మనకి ఓటు వేయాల్సిన వాళ్ళు ఉన్నారో సో అందరూ వచ్చి దయచేసి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మనకి దీని తర్వాత ఈరోజు ఈవినింగ్ మళ్ళీ కంప్లీట్ 5 o'clock 4 o'clock complete అయిన తర్వాత మొత్తం మనకి పోలింగ్ మెటీరియల్ అంతా తీసుకుని వెళ్ళి వైజాగ్లో హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా మనం ప్రాపర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు ప్రశాంతంగా జరుగుతుంది, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. సో పీస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి మనం అనుకుంటున్నాం.
స్ట్రైకింగ్ ఫోర్సెస్
ఉన్నాయండి, స్ట్రైకింగ్ ఫోర్సెస్ కూడా పెట్టుకున్నాం, రూట్ బందోబస్తు పెట్టుకున్నాము. సో రెగ్యులర్ మన పోలింగ్ స్టేషన్స్ దగ్గర కూడా బందోబస్తు ప్లాన్ చేసుకున్నాం. Thank you. దానికి ప్రాపర్ ఎస్కార్ట్ అదంతా అరేంజ్ చేసాం మనం. As per election commission guidelines ప్రకారం యాజ్ పర్ స్కేల్ అది అన్ని అప్లై మనం అరేంజ్ చేయడం జరిగింది.
సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రధాన సెంటర్ అనేటువంటి విశాఖపట్నం ఏయుకి అయితే తరలిస్తారు ఆఫ్టర్ పోలింగ్. అయితే ఈ బ్యాలెట్ బాక్స్ అన్ని కూడా ఏయుకు చేరేసరికి దాదాపు రేపు ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయ్యేటటువంటి టైం కూడా ఉంటుందని చెప్పి ఎన్నికలకు సంబంధించిన వారు చెప్తున్నారు. ముఖ్యంగా ఎన్నికలు ఉత్తరాంధ్రకు చూసుకున్నట్లయితే 700 మంది సిబ్బంది కూడా ఈ ఎన్నికలకి విధుల్లో నిర్వర్తిస్తున్నారని కూడా తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఇంత ప్రశాంతంగా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే కొనసాగుతున్నాయి. మరొక వైపు మనం చూసుకుంటున్నట్లయితే ఎవరైతే ఈ అభ్యర్థులకు సపోర్ట్ చేస్తున్నారో ఆ సంఘాలు లేదా వాళ్ళందరూ కూడా పోలింగ్ కేంద్రాలకి దాదాపు ఒక అర కిలోమీటర్ దూరంలో వారి యొక్క శిబిరాలను ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి వాటిలన్నింటిని కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ప్రధాన అభ్యర్థులు కూడా వారికి దగ్గరలో ఉండేటటువంటి పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులను కూడా చూస్తున్నటువంటిది ఉంది. ఏదేమైనప్పటికీ ఎన్నికలు అయితే పూర్తయిపోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఈ పోలింగ్ సంబంధించినటువంటి లెక్కింపు అయితే మాత్రం మనకి వచ్చే నెల మార్చి 3వ తారీఖున అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇది మన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి updates. And keep watching our channel.